Medak జిల్లా పెద్దశంకరంపేట ఆషాఢ మాస బోనాల ఉత్సవాలలో భాగంగా ఆదివారం పెద్దశంకరంపేటలోని గండికోటలో శ్రీ మహంకాళి దుర్గామాత అమ్మవారికి మహిళలు భక్తులు వైభవంగా బోనాలను సమర్పించారు. బాజా భజంత్రీలతో ప్రత్యేకంగా అలంకరించిన బోనాలతో శ్రీ సరస్వతి శిశు మందిర్ నుండి పట్టణ పురవీధుల గుండా శివసత్తుల నృత్యాలతో మహిళలు బోనాలు నెత్తిన పెట్టుకుని ఊరేగింపుగా వెళ్లి గండికోటలోని శ్రీ మహంకాళి దుర్గామాత అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఉదయం శ్రీ సరస్వతి శిశు మందిర్ నుండి బాజా భజంత్రీలతో అమ్మవారి చిత్రపటం తొట్టేలా పూజా సామాగ్రిని బాజా భజంత్రీలతో పురవీధుల గుండా ఊరేగింపుగా గండికోటకు చేరుకుని అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సాయంత్రం మహిళలు భక్తులు అధిక సంఖ్యలో గండికోటలో అమ్మవారికి బోనాలు సమర్పించారు. ఈ కార్యక్రమంలో అధిక సంఖ్యలో మహిళలు, గ్రామ పెద్దలు, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు.
ఎవడో సినిమా పాటలకు దేవుని పాటలకు లింక్ పెట్టిండు.